టాలెంట్ను వెతికి పట్టుకోవాలే కానీ కొత్త కుర్రాళ్ళు తమ క్రికెట్ కలను తీర్చుకోవడానికి ఐపీఎల్ను మించిన వేదిక మరొకటి లేదు. ఇక్కడ స్టార్లుగా నిలబడిన వాళ్ళు సంవత్సరం తిరిగేసరికి టీమిండియా క్రికెట్లోకి అడుగుపెట్టేస్తున్నారు. అలా ఈ ఏడాది ముంబై తరపున ఇద్దరు యువ కెరటాలు చాలా అంటే చాలా ప్రామిసింగ్గా కనిపిస్తున్నారు. ఒకళ్ళు left arm spinner Vignesh Puthur అయితే మరొకరు left arm pacer Ashwani Kumar. Mumbai ఆడిన తొలి మ్యాచ్లో చెన్నైపై చెపాక్లో మూడు వికెట్లు తీసి ధోని నుంచి ప్రశంసలు అందుకున్నాడు విఘ్నేష్ పుత్తూరు. కేరళకు చెందిన విఘ్నేష్ టాలెంట్ను గమనించిన ముంబై స్కౌటింగ్ టీం తనకు ఎలాంటి లిస్టే క్రికెట్ అనుభవం లేకపోయినా నేరుగా ముంబై క్యాంపుకు తీసుకొచ్చేసింది. అంచనాలకు తగ్గట్లుగానే మొదటి మ్యాచ్లోనే మూడు వికెట్లు తీసిన విఘ్నేష్ రెండో మ్యాచ్లో అవకాశం దక్కకపోయినా నిరుత్సాహపడకుండా మూడో మ్యాచ్లో మళ్లీ తిరిగి వచ్చి నిన్న కేకేఆర్పై మంచిగా బౌలింగ్ చేశాడు. మరొకరు నిన్న కేకేఆర్ను అల్లాడించి ఓటమి రుచి చూపించిన left arm pacer Ashwani Kumar. పంజాబ్కు చెందిన అశ్విని కుమార్ తొలి మ్యాచ్లోనే నాలుగు వికెట్లు తీసి ప్రకంపనలు రేపాడు. రహానే, రింకు సింగ్, మనీష్ పాండే, రసెల్ లాంటి ఆటగాళ్లను అవుట్ చేసి తనలో ఎంత టాలెంట్ ఉందో ప్రూవ్ చేయడంతో పాటు ఆడిన మొదటి మ్యాచ్కే ప్లేయర్ ఆఫ్ the match అవార్డును అందుకున్నాడు అశ్విని కుమార్. ఈ ఇద్దరి ఆట తీరు చాలా ప్రామిసింగ్గా కనిపిస్తుండటంతో పాటు ఫ్యూచర్ పైన ఆశలు రేపుతోంది. ఎందుకంటే ముంబై ఇలా అనామకుల్ని పరిచయం చేసి వాళ్ళే ఇప్పుడు టీమిండియాని స్టార్లుగా నడిపిస్తున్న వాళ్ళు గతంలో ఉన్నారు. రెండు వేల పదమూడులో బుమ్రా, రెండు వేల పదిహేనులో హార్దిక్ పాండ్యా, రెండు వేల ఇరవై రెండులో తిలక్ వర్మ ఇలానే ముంబైకి నార్మల్ ప్లేయర్లుగా వచ్చి తమ సత్తాను ఐపీఎల్లో చాటుకుని తర్వాత టీమిండియాలో చోటు సంపాదించి ఇప్పుడు కీలక స్థానాల్లో ఉన్నారు. చూడాలి విఘ్నేష్, అశ్విని కుమార్ ఏ హైట్స్కి వెళ్తారు. ముంబై స్కౌటింగ్ టీంకి మాత్రం హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. కేవలం ముంబై ఇండియన్స్కి, ఐపీఎల్కి మాత్రమే కాకుండా టీమిండియా క్రికెట్కి కూడా ఫ్యూచర్ స్టార్స్ని వెతికి పట్టుకుంటున్నందుకు.